అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఎలాంటి లక్షణాలు ఉన్నవారికి బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుందో, బ్రహ్మముహూర్తంలో మెలకువ వచ్చిన వారు ఎంత అదృష్టవంతులో ఈ వీడియోలో తెలుసుకుందాము. కొంతమందికి ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఇలా మెలకువ రావడం అనేది మామూలు విషయం కాదు. ఇలా మెలకువ వచ్చినట్లయితే అది భగవంతుడు మనకిస్తున్న సందేశమని అర్థం చేసుకోవాలి. మెలకువ రావటం వెనుక ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. బ్రహ్మముహూర్తంలో మెలకువ వచ్చినట్లయితే అనేక లాభాలున్నాయి. అసలు ఆ సమయంలో ఎందుకు మెలకువ వస్తుందో వివరంగా తెలుసుకుందాము. తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల మధ్య సమయాన్ని దేవతల కాలంగా పరిగణిస్తారు. దీనినే బ్రహ్మ మూహూర్తం అని కూడా అంటారు. ప్రతిరోజు ఈ సమయంలో అకస్మాత్తుగా మెలకువ వచ్చినట్లయితే ఈ సమయంలో మేల్కొల్పాలని దైవశక్తి కోరుకుంటున్నట్లు అర్థము. ఈ సమయంలో మనసు పూర్తిగా ప్రశాంతంగా ఉన్నట్లయితే ఏకాగ్రత పొందవచ్చు. ఈ సమయంలో భగవంతుని పూజ గనక చేసినట్లయితే అనేక ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. బ్రహ్మముహూర్తంలో లేచి చేసే ఏ పనైనా సరే ఆ పని తప్పకుండా విజయవంతమవుతుందని పురాణాలలో చెప్పబడింది. బ్రహ్మముహూర్త సమయంలో వాతావరణమంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో దైవశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ప్రధాన ఆలయాల తలుపులు కూడా బ్రహ్మముహూర్తంలోనే తెరుచుకుంటాయి. చాలామందికి ఉదయాన్నే లేవటం చాలా కష్టంగా ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలి అని అనుకున్నా నిద్ర మాత్రం లేవలేరు. అలారం పెట్టుకున్నా కూడా లేవలేరు. బ్రహ్మముహూర్తంలో లేచే అదృష్టము చాలా కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య కాలాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఇది చాలా మహత్తరమైన కాలము. దీన్నే అమృతకాలం అని కూడా అంటారు. పురాణ కాలంలో అగస్త్య మహర్షి ఇదే సమయంలో నిద్ర లేచేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించటానికి బ్రహ్మముహూర్తం చాలా మంచిదని శాస్త్రంలో చెప్పబడింది. బ్రహ్మముహూర్తంలో లేచిన వారికి క్రమశిక్షణ ఉంటుంది. వీరికి ఎలాంటి రోగాలు రావు. మనసెప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. బ్రహ్మముహూర్తంలో లేచే వారికి రాగద్వేషాలు ఉండవు. ఎవరి మనసును కూడా బాధ పెట్టరు. ఎవరితో కఠినంగా కూడా మాట్లాడలేరు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కష్టాల్లో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇలాంటి మంచి లక్షణాలు ఉన్నవారికి మాత్రమే బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి పనులు గనక చేసుకున్నట్లయితే ఆ పనిలో మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది.
సూర్యోదయానికి ముందే నిద్రలేస్తే సూర్యభగవానుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. సూర్యభగవానుడి మొదటి కిరణాలు ఎవరి మీద పడతాయో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. సూర్యోదయానికి ముందే నిద్రలేచినట్లయితే జీవితంలో పెద్ద మార్పులు సంభవిస్తాయి. కష్టాలన్నీ తొలగిపోయి త్వరలో సుఖ సంతోషాలు వస్తున్నాయని అర్థం చేసుకోవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి గోమాత దర్శనం గనక అయినట్లయితే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. బ్రహ్మముహూర్తంలో గనక మెలకువ వచ్చినట్లయితే మళ్ళీ పడుకోకూడదు. వెంటనే నిద్రలేచి స్నానం చేసి భగవన్నామ స్మరణ చేసుకోవాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.